నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. బోధిసత్వుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన బుద్దుడు బౌద్ధ ధమ్మము పుస్తకంలోని మూడవ అధ్యాయము ఐదవ భాగంలోని మూడవ విభాగము మైత్రిని పెంపొందించు ధర్మమే సద్ధర్మము లోని మొదటి అంశము ప్రజ్ఞ మాత్రమే చాలదని దానికి శీలం తోడు కావాలని బోధించు ధర్మమే సద్ధర్మము అనే అంశం గురించి ఈరోజు తెలుసుకుందాం. ప్రజ్ఞ చాలా అవసరం, అయితే దానికంటే శీలం ఇంకా ఎక్కువ అవసరం. శీలం లేని ప్రజ్ఞ ప్రమాదకరం. ప్రజ్ఞ మాత్రమే కలిగి ఉండుట ప్రమాదకరం. ప్రజ్ఞ కలిగిన వాడు చేతిలో ఖడ్గము ధరించి ఉన్నట్లే. అయితే శీలం కలిగి ఉన్నవాడు ప్రమాదంలో ఉన్న వ్యక్తిని కాపాడగలుగుతాడు. కానీ ఒకడు కేవలం ప్రజ్ఞావంతుడు మాత్రమే అయినట్లయితే, తనలో శీలం లోపించినట్లయితే హత్యకు కూడా పాల్పడవచ్చు. ఆ కారణంగానే శీలం ప్రజ్ఞ కంటే ముఖ్యమైనది. ప్రజ్ఞ అనగా విచారధర్మం, అనగా సదాలోచన. శీలం ఆచారధర్మం, అనగా మంచి ఆచరణ. శీలానికి సంబంధించి బుద్ధుడు ఐదు మూల సూత్రాలను వివరించాడు. ప్రాణహానికి సంబంధించినది మొదటిది, దొంగతనానికి సంబంధించినది రెండవది, లైంగిక నీతికి సంబంధించినది మూడవది, అసత్యమాడటానికి సంబంధించినది నాలుగవది, త్రాగుడుకు సంబంధించినది ఐదవది. ఈ ఐదు సూత్రాలను బోధిస్తూ భగవానుడు చంపరాదని, దొంగలించరాదని, అసత్యమాడరాదని, నీతి తప్పి లైంగిక చర్యకు పాటుపడరాదని, మత్తు పదార్థాలు సేవించరాదని చెప్పాడు. జ్ఞానం కంటే శీలానికే బుద్ధుడు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్లు తెలుస్తున్నది. మానవుడు తన జ్ఞానాన్ని ఎలా ఉపయోగిస్తాడన్నది అతని శీలాన్ని బట్టే ఉంటుంది. శీలం లోపించినప్పుడు జ్ఞానం నిరర్థకం అవుతుంది. ఆ మాటే బుద్ధుడు స్పష్టంగా చెప్పాడు. మరో సందర్భంలో శీలం మరే ఇతర అయిన దానితోనూ పోల్చడానికైనా వీలు లేనంత విలువైనదని అన్న అన్నాడు. బుద్ధుని శరణు కోరు వారికి మొట్టమొదట శీలం కావాలి. సర్వసుగుణాలకు శీలం తల్లి వంటిది. మంచి లక్షణాలు అన్ని అన్నిటిలోనూ శీలం మొట్టమొదటిది. అందుచేతనే శీలాన్ని శుద్ధపరచుకోమన్నాడు.
మైత్రిని పెంపొందించు ధర్మమే సద్ధర్మం. సద్ధర్మం అంటే మంచి జీవన విధానం. మనిషి మంచి బాటలో నడవడానికి మార్గదర్శకంగా ఉండే ధర్మం. మైత్రి అంటే అందరితో కలిసిమెలిసి ఉండడం, ప్రేమతో, సహనంతో, సహకారంతో జీవించడం. ఈ సద్ధర్మం అనేది మైత్రిని పెంపొందించడానికి ఒక మార్గం. అదే బుద్ధ భగవానుడు చెప్తున్నాడు. ఏ ధర్మం అయితే మైత్రిని పెంపొందించుతుందో ఆ ధర్మమే సద్ధర్మము అని అంటున్నాడు. అంతేకాకుండా ఈ అంశంలో ప్రజ్ఞ మాత్రమే చాలదని, దానికి శీలం తోడు కావాలని బోధించు ధర్మమే సద్ధర్మము. అంటే ప్రజ్ఞ మాత్రమే ఉండు ఉంటే సరిపోదు, ఆ ప్రజ్ఞకు శీలం కూడా తోడైతేనే అది మంచి ధర్మం అవుతుంది, సద్ధర్మం అవుతుంది అని బుద్ధ భగవానుడు ఇక్కడ చెప్పడం జరుగుతుంది. ప్రజ్ఞ అంటే ఏమి? ప్రజ్ఞ అంటే జ్ఞానం లేదా సదాలోచన. ఇది మనకు తగిన నిర్ణయాలు తీసుకోవడానికి, మంచి చెడులను వేరు చేసుకోవడానికి సహాయపడుతుంది. కానీ ప్రజ్ఞ మాత్రమే సరిపోదు, దానికి శీలం తోడైతేనే అది సార్థకమవుతుంది అని బుద్ధ భగవానుడు చెప్తారు చెప్తున్నాడు. మరి శీలం అంటే ఏంటి? శీలం అంటే మంచి ప్రవర్తన, ఆచరణలో నైతికత. ఇది మనిషిని మంచివాడిగా మార్చే ఒక లక్షణం. శీలం లేకుండా జ్ఞానం ఉండడం చాలా ప్రమాదకరం అని చెప్తున్నాడు బుద్ధ భగవానుడు. అంటే ప్రజ్ఞ ఉంటే మనం ఆలోచించగలం, కానీ శీలం ఉంటే ఆ ఆలోచనలన్నీ సరైన మార్గంలో ఉపయోగించగలం. శీలం లేని జ్ఞానం నాశనానికి దారితీస్తుంది అని చెప్తున్నాడు. శీలం లేకుండా ఉన్న ప్రజ్ఞ ఖడ్గాన్ని పట్టుకున్న వ్యక్తిలా ఉంటుంది అని బుద్ధ భగవానుడు చెప్తున్నాడు. ఖడ్గం రక్షణ కోసం ఉపయోగిస్తే అది మంచిదవుతుంది, కానీ దానిని హింస కోసం ఉపయోగిస్తే హానికరమవుతుంది. అంటే శీలం ఉన్న వ్యక్తి ఖడ్గాన్ని రక్షణ కోసం ఉపయోగిస్తాడు. అది లేని వ్యక్తి ఇతరులను చంపడానికో ఇతరులను హింసించడానికో ఉపయోగిస్తాడు. అందుకే శీలం ఉన్నవాడు మాత్రమే ప్రజ్ఞను మంచిగా ఆచరిస్తాడు. కాబట్టి ప్రజ్ఞకు ఖచ్చితంగా శీలం తోడు కావాలి అని బుద్ధ భగవానుడు మనకు వివరిస్తున్నాడు. శీలం లేని వ్యక్తి తన జ్ఞానాన్ని తప్పుడు పనులకు ఉపయోగిస్తాడు. మనం చూస్తూనే ఉన్నాం, ఆ జ్ఞానాన్ని ఎన్నో రకాలుగా ఇతరులను హింసించడానికి, దొంగతనం చేయడానికి, ఇంకా మోసం చేయడానికి ప్రజలు చాలామంది జ్ఞానాన్ని ఉపయోగిస్తూ ఉంటారు. కారణం వారి యొక్క జ్ఞానానికి శీలం తోడు అవ్వకపోవడమే. అందుకే బుద్ధ భగవానుడు ఏం చెప్తున్నారంటే, శీలం అనేది ప్రజ్ఞ కంటే చాలా ముఖ్యమైనది అని చెప్తున్నాడు. శీలం లేకపోతే జ్ఞానం ప్రయోజనాన్ని కోల్పోతుంది, సరైన ప్రయోజనాన్ని కోల్పోతుంది. ఒక వ్యక్తి తన జ్ఞానాన్ని ఎలా ఉపయోగిస్తాడో అతని శీలంపైనే ఆధారపడి ఉంటుంది అని బుద్ధ భగవానుడు చెప్తున్నాడు. అందుకే బుద్ధ భగవానుడు శీలానికి అత్యంత ప్రాధాన్యం ఇస్తున్నాడు. శీలం మనిషి జీవితానికి మార్గదర్శకం. ఇది శాంతిని, మైత్రిని, ధర్మాన్ని కలిగిస్తుంది. శీలానికి సంబంధించిన సంబంధించి బుద్ధ భగవానుడు మనకు ఐదు సూత్రాలు అందిస్తున్నాడు. అవే పంచశీల సూత్రాలు. ఒకటి, ప్రాణహాని చేయకూడదు. అంటే ఎవరిని చంపకూడదు, ఎవరిని హింసించకూడదు, ప్రాణులన్నిటి పట్ల ప్రేమ, దయతో ఉండాలి, హింసా చర్యలకు దూరంగా ఉండాలి. రెండవ సూత్రం, దొంగతనం చేయకూడదు. ఇతరుల ఆస్తిని అన్యాయంగా తీసుకోవడం తప్పు. నిజాయితీగా, న్యాయంగా సంపాదించాలి. మన సంపాదన నైతికంగా ఉండాలి అని చెప్తున్నాడు. మూడవది, లైంగిక నీతి పాటించాలి. లైంగిక విషయాల్లో నైతికతను పాటించాలి అని చెప్తున్నారు. బాధ్యతగా, ఆచార సమ్మతంగా ప్రవర్తించాలి అని చెప్తున్నారు. నాలుగవ సూత్రం, అసత్యం చెప్పకూడదు. ఎప్పుడు నిజం మాట్లాడాలి. అసత్యానికి, మోసానికి దూరంగా ఉండాలి అని చెప్తున్నారు. ఐదు సూత్రం, మత్తు పదార్థాలు సేవించకూడదు. మద్యం, మత్తు పదార్థాలను సేవిస్తే మన ఆలోచనలు, నిర్ణయాలు తారుమారవుతాయి. కాబట్టి ఇవి మన మంచితనాన్ని దెబ్బతీస్తాయి. కాబట్టి మత్తు పదార్థాలు సేవించకూడదు అనేది ఐదో సూత్రంగా మనకు చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క ఐదు పంచశీలాలను మనం ఉపయోగించి పాటించినట్లయితే ఆ ప్రజ్ఞకు ఈ ఐదు పంచశీలాలను ఈ పంచశీలను మనం తోడు చేసినట్లయితే మన జీవితం మంచిగా ఉంటుంది అని బుద్ధ భగవానుడు చెప్పడం జరుగుతుంది.
బుద్ధ భగవానుడి దృష్టిలో శీలం చాలా గొప్పదైనది. శీలం సర్వసుగుణాలకు తల్లి వంటిది. శీలం ఉంటేనే ఇతర మంచి లక్షణాలు వస్తాయి అని, ఇది మంచితనానికి ధర్మానికి పునాది అని చెప్తున్నారు. శీలాన్ని మరి మరో ఏ ఇతర గుణాలతో పోల్చలేము అని బుద్ధుడు స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. శీలం లేని జ్ఞానం నిరర్థకం. శీలం శుద్ధతకు దారితీస్తుంది అని చెప్తున్నారు. మన ఆచరణను శుభ్రపరచడం ద్వారా మనం మంచి జీవితం వైపు సాగుతాము. శీలం ఉన్నవాడు ధర్మాన్ని ఆచరిస్తాడు, శాంతిని పొందుతాడు, ఆనందాన్ని పొందుతాడు. అంటే అందుకే శీలం ఉంటేనే జ్ఞానం ఉపయోగపడుతుంది అని బుద్ధ భగవానుడు మనకు బోధించడం జరుగుతుంది. జ్ఞానాన్ని ఎలా ఉపయోగించాలో శీలమే నేర్పిస్తుంది. శీలం లేకపోతే జ్ఞానం మరణాన్ని కూడా తీసుకురాగలదు అని బుద్ధ భగవానుడు చెప్పడం జరుగుతుంది. అంతే అంతేకాకుండా ప్రజ్ఞ లేకపోతే మనం అంధుల్లాగా, గుడ్డివారిలాగా ఉంటాము. శీలం లేకపోతే మన జ్ఞానం ప్రమాదకరం అవుతుంది. శీలం వల్ల వ్యక్తికి శాంతి, సమాజానికి మైత్రి ఏర్పడుతుంది. శీలం వ్యక్తిత్వాన్ని బలపరుస్తుంది. ఇది ఇతరులతో మంచి సంబంధాలను ఏర్పరచడానికి సహాయపడుతుంది. బుద్ధ భగవానుడు చెప్పినట్లు శీలం జీవనానికి ఒక అంతస్తు కలిగిస్తుంది, ఒక స్టేటస్ కలిగిస్తుంది. శీలం లేకుండా జీవనం అనేది నాశనం వైపు దారితీస్తుంది. ప్రజ్ఞాశీలం కలగలిసి ఉన్నప్పుడే మనిషి జీవితం సఫలమవుతుంది. శీలం మన ప్రవర్తనను క్రమబద్ధం చేస్తుంది. ప్రజ్ఞ మన ఆలోచనను దిశానిర్దేశ దిశానిర్దేశం చేస్తుంది. అందువల్ల శీలాన్ని శుద్ధపరచుకోవడం, ఆచరించడం అనేది ఒక మంచి ధర్మాన్ని సాధించడానికి అవసరం అనేసి బుద్ధ భగవానుడు చెప్తున్నాడు. అంటే ఇక్కడ బుద్ధ భగవానుడు ప్రజ్ఞ మాత్రమే చాలదని, దానికి శీలం తోడు కావాలని బోధించే ధర్మమే సద్ధర్మము, మంచిదైన ధర్మము అని బుద్ధ భగవానుడు మనకు ఈ అంశం ద్వారా బోధించడం జరుగుతుంది. జై భీమ్, నమో బుద్ధాయ.